Hi friends, welcome to Chandrasekhar stories. మీ గురించి ఏమో తెలియదు కానీ నాకు షేర్ మార్కెట్ గురించి అస్సలేమీ తెలియదు. ఎందుకు ఒక కంపెనీకి షేర్ వాల్యూ సడన్గా పెరుగుతుందో లేదా సడన్గా పడిపోతుందో అర్థమే కాదు. ఎప్పటి నుంచో అనుకున్నాను తెలుసుకోవాలని, పెద్దగా దాని మీద దృష్టి పెట్టలేదు. ఏదో దేశంలో యుద్ధం వచ్చింది, ఇక్కడ షేర్ మార్కెట్ ఒక్కసారిగా 1,00,000 కోట్లు ఆవిరైపోయింది, ప్రాపర్టీ షేర్ వాల్యూస్ పడిపోయాయి అంటారు. లేదా గవర్నమెంట్ మారుతుంది, ఓ ప్రైమ్ మినిస్టర్ మారేసరికి సడన్గా షేర్ వాల్యూస్ పెరిగిపోయి అంటారు. ఎందుకు ఒక్క రాత్రిలో ఒక కంపెనీ సడన్గా దాని ప్రొడక్షన్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా? మరి ఎందుకు షేర్ వాల్యూ దాని వాల్యూ పెరిగిపోయింది? నిన్న ఎంత ప్రొడ్యూస్ అయిందో ఈ రోజు అంతే ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఎంప్లాయీస్ మారలేదు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు మారలేదు, అంత నార్మల్గా ఉన్నాయి. ఒక్కసారికి ఎందుకు మారిపోయింది? ఏమీ అర్థమయ్యేది కాదు. సరే, మరి తెలియంది తెలుసుకోవాలి కదా. ఏం చేశానంటే ఒక management senior professor, retired professor దగ్గరకు ఒకసారి వెళ్ళాను, యాంగ్జైటీ తెలుసుకుందామని. ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నాకు అసలు షేర్ మార్కెట్లో ఎందుకు Share Rate పెరుగుతుంది తగ్గుతుందో అర్థం కావట్లేదు, కొంచెం చెప్తారా అని. ఆయన నవ్వి, దాని గురించి చెప్పే ముందు నీకు చిన్న కథ చెప్తాను, ఆ తర్వాత షేర్ల గురించి మాట్లాడుకుందాం అన్నారు. సరే అని వెంట మొదలుపెట్టా. కథ ఇలా స్టార్ట్ చేశారు. అది ఒక చిన్న ఊరు, అంటే అలాని మరీ పల్లెటూరు కాదు, అలాని పెద్ద సిటీ కాదు, మధ్యస్థంగా ఉండే ఊరు. ఆ ఊర్లో సడన్గా ఒకరోజు ఒక షాప్ ముందు ఓ బోర్డు వచ్చింది. ఏమనంటే, ఇచ్చట కోతులు కొనబడును. ఊర్లో ఒక మైక్ పెట్టి, తెలుసు కదా జనరల్గా మైకులు రిక్షాలకు వీటికి ఆటోలకు పెట్టి ఊరంతా కూడా చెప్పిస్తూ ఉంటారు. అనౌన్స్మెంట్ కూడా వెళ్ళింది, ఒక్కొక్క కోతికి 100 రూపాయలు ఇస్తాము, కోతులను మాకు పట్టుకొచ్చిస్తే చాలు అని. సరే, బాగానే ఉంది. ఓ 2 రోజుల తర్వాత చూస్తే ఎక్కువ రావట్లేదు, ఏదో ఒకటి అర. వారం చివరికి వచ్చేసరికి ఓ 10 కోతులు వచ్చాయి. సరే, ఆ నెక్స్ట్ వీక్ ఫస్ట్ డే మళ్ళీ ఇంకో అనౌన్స్మెంట్ చేయించారు. ఈసారి ఎవరైనా కోతిని తెచ్చిస్తే అతనికి 300 రూపాయలు ఇస్తాము అని. సరే, అంతకుముందు వచ్చిన కోతుల మీద కొంచెం పెరిగింది. మొత్తం ఒక 25 కోతులు ఆ వారం చివరికి వచ్చాయి. అంటే 2 వారాల్లో వాళ్ళు కలెక్ట్ చేసుకుంది ఒక 25. మూడో వారం మొదటికి వచ్చేసరికి మళ్ళీ అనౌన్స్ చేయించారు. ఈసారి 500 రూపాయలు ఇస్తాం కోతుల కన్నా.
అంటే ఆ ఊర్లో వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎవరో కొందరు ఉంటారు కదా పని పాట లేని వాళ్ళు. సరే వెళ్ళి ఆ చుట్టుపక్కల ఎక్కడన్నా కోతులుంటే పట్టుకొచ్చిద్దాం, కోతికి 500 వస్తుందంటే, ఇది ఇప్పటిది కాదు, కొంత బ్యాక్ డేస్, అంటే 500 రూపాయలు చాలా ఎక్కువే, 500 రూపాయలు వస్తుంది కదా అని ఏదో కొందరు వెళ్ళారు, పట్టుకొచ్చి ఇచ్చారు. మూడో వారం చివరకు 100 కోతులు వచ్చాయి. సరే, నాలుగో వారం మొదట్లో ఇంకో అనౌన్స్మెంట్ చేయించాడు, కోతికి 1000 రూపాయలు ఇస్తాము ఎవరైనా తెచ్చిస్తే అని. ఇంకొంతమందిలో ఊర్లో ప్రజల్లో ఆశ పెరిగింది, అబ్బా కోతికి 1000 రూపాయలు ఇస్తున్నారంటే చాలా ఎక్కువ కదా అని. ఇంకొందరు వాళ్ళకు చేస్తున్న పనులను మానేసి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఊర్లకు కూడా వెళ్ళి తీసుకురావడం మొదలుపెట్టారు. తీరా చూస్తే నాలుగో వారం చివరికి వచ్చేసరికి మొత్తం కోతులు 250 అయ్యాయి. సరే, ఐదో వారం మొదట్లో ఆయన ఏం చేశాడంటే మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ చేయించాడు, ఈసారి కోతికి 1000 రూపాయలు ఇస్తాము అని. ప్లస్ తన దగ్గర ఒకే ఒక వర్కర్ ఉన్నాడు, వాడికి ఒక విషయం చెప్పాడు, వెళ్ళి నలుగురికి ఒక విషయం చెప్పారా, మనకు చాలా కోతులు అవసరం ఉన్నాయి, ఆ కోతుల కోసం 1000 రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని పబ్లిసిటీ, అంటే మైక్లో చెప్పేది ఓకే, అలా కాకుండా మౌత్ టు మౌత్ కూడా వెళ్తే ఇంకా ఫాస్ట్గా స్ట్రాంగ్గా వెళ్తుందన్న నమ్మకంతో చెప్పాడు. సరే, ఆ విషయం ఊరంతా స్ప్రెడ్ అయిందమ్మో, 1000 రూపాయలు కోతికి ఇస్తున్నా అంటే బాగానే ఉందనుకుని చాలామంది వాళ్ళు చేసే పనులు లేదా వ్యాపారాలు మానేసి ఈ కోతుల వేటకు బయలుదేరి పట్టుకొచ్చారు. తీరా చూస్తే ఐదో వారం చివరికి వచ్చేసరికి కూడా ఎంత కష్టపడ్డా 1000 కోతులు వచ్చాయి. సరే, ఆయన ఇలా కాదు, నాకు 4-5 వేల కోతులు కావాలి, ఎలాగైనా సరే ఎక్కువ కోతులు కావాలి అని చెప్పి 1500 ఇస్తానని అనౌన్స్ చేశాడు కోతికి. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళ పనులన్నీ మానేశారు, చుట్టుపక్కల ఉన్న అడవుల్లోకి వెళ్ళారు, ఎక్కడ చూసినా ఇంకా కోతులు దొరకట్లేదు, చాలా కష్టమైపోయింది. అంత 1500 ఇస్తా అన్నా ఇంకొక 200 కోతులు యాడ్ అయ్యాయి. అంటే వాళ్ళు అనుకున్న నెంబర్కి 1000 కాస్త 1200 వచ్చాయి. అందరూ వచ్చి ఒకటే మాట చెప్తున్నారు, ఈ చుట్టుపక్కల ఇంకా అడవుల్లో కూడా కోతులు లేవండి, పట్టుకోవడం చాలా కష్టంగా ఉందని. అప్పుడు ఆయన ఏం చేశాడు, నాకు ఎలాగైనా సరే 4000 కోతులు మినిమం కావాలి అని, ఓ పని చేస్తాను, నేను ఊరు వెళ్తున్నాను, నేను ఒక 3 రోజుల్లో తిరిగి వస్తాను, ఎవరైనా సరే కొత్తగా కోతిని పట్టుకొచ్చి నాకు ఇస్తే ఒక్కొక్క కోతికి 5000 రూపాయలు ఇస్తాను అన్నాడు. అని ఈ రోజే నేను వెళ్తాను, 3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను అని వాళ్ళ అసిస్టెంట్ ఉంటాడు, అసిస్టెంట్కి ఇచ్చినా పర్వాలేదు నీకు చూసుకుంటాడు అని చెప్పాడు. సరే, ఓనర్ గారు ఊరు వెళ్ళిపోయారు ఆ రోజు. ఈ అసిస్టెంట్ ఆ దగ్గరలో మరి ఆల్మోస్ట్ 1.5 మంత్స్ నుంచి ఉన్నారు కదా, పరిచయాలు ఏర్పడ్డాయి. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురికి పిలిచి, రే మా ఓనర్కు వీటిని ఫారిన్ పంపిస్తాడరా, ఒక్కొక్క కోతికి 10,000 వస్తుంది, అందుకే ఆయన 5,000 ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు, కాబట్టి మరి చూసుకోండి, ఇది మంచి బేరం. సరే వాళ్ళు అన్నారు, మరి కోతులు లేవు కదా ఏం చేస్తామన్నారు. ఓ పని చేద్దాంరా, మా ఓనర్కి నేను నమ్మిన బంటును, నేను మా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ 1200 కోతులు ఉన్నాయి, ఒక్కొక్క కోతిని 3000 రూపాయలకు మీకు ఇచ్చేస్తాను. ఈ 3 రోజులు మీరు ఆగి నేను అన్నీ ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను ఒక్కనే కదా ఉన్నాను, ప్రాబ్లం ఏం లేదు, క్లోజ్ చేసి వెళ్ళిపోతాను. ఆయన 3 రోజుల తర్వాత వస్తాడు కాబట్టి వచ్చిన వెంటనే మీరు ఈ కోతులు ఆయనకి ఇచ్చేసి ఒక్కొక్క కోతికి 5000 తీసుకోవచ్చు. లేదు ఇంకా మీరు డిమాండ్ చేస్తే 6000 7000 కూడా ఇస్తాడు, మీ ఇష్టం అన్నాడు. ఈ మాట ఆ నోట ఈ నోట ఊరంతా తెలిసిపోయింది. వెంటనే ప్రతి ఒక్కరూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం లేదా ఆస్తులను కుదవ పెట్టైనా డబ్బులు తీసేసుకున్నారు. అంటే 1200 కోతులు కొనేసుకోవచ్చు, కోతి 300 వేలకు వస్తుంది, 6000కు అమ్మేసుకోవచ్చు, జస్ట్ 2 రోజుల గ్యాప్లో అని మొత్తం వ్యాపారాలన్నీ ఆల్మోస్ట్ వారం నుంచే మూసారు. సో ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి ఏదో విధంగా డబ్బులు సంపాదించి వాడి దగ్గరికి వచ్చి కామ్గా ఎవరికి శక్తి కొద్ది వాళ్ళు 10, 20, 30, 40 కోతులు కొనేసుకున్నారు. డబ్బులన్నీ తీసుకున్నాడు మన వాడ అసిస్టెంట్. ఆ రాత్రికి రాత్రి జంప్. వాడు ముందే చెప్పాడు, నేను వెళ్ళిపోతాను, మీరేం వరి అవ్వకండి, 3 రోజుల తర్వాత మా గురువు గారు వచ్చి మీకు అందరికీ మీరు అడిగినంత ఇస్తాడు అని. సో అందరూ ఇంకా రేపు ఆయన వస్తాడని ముందు రోజు రాత్రి అందరూ చాలా ఊహల్లో తేలిపోతున్నారు. ఇంకేముంది, ఆయన రావటం ఆలస్యం, మనం 1,00,000 పెడితే 2 లక్షలు వస్తుంది, 5 లక్షలు పెడితే 10 లక్షలు వస్తుంది, 100 పెడితే 200 వస్తుంది, మన ఇష్టం. కొందరైతే అందరినీ ముందు ఇవ్వనిచ్చి నేను నా దగ్గర ఉన్న కోతులు 4 రోజులు ఆగి అమ్ముతాను, అప్పుడైతే వాడు నాకు 7,000 8,000 ఇస్తాడని ఆశలు కలలు కంటూ నిద్ర కూడా పోలేదు. తెల్లారింది, అతను వస్తాన టైం దగ్గర పడింది. అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చీకటి పడింది, వాడు తిరిగి రాలేదు. సరే పోనీ ఏమన్నా ట్రైన్ కానీ ఇది ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో, పోనీ రేపు వస్తాడులేని ఇళ్ళకి వెళ్ళిపోయి పడుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే మొత్తం ఊర్లో వాళ్ళందరూ వచ్చే షాప్ ముందర నించుని ఉన్నారు. ఎవడు రాలేదు. లంచ్ టైం అయింది, నో రెస్పాన్స్. ఎవరైనా అడుగుదామంటే ఉన్న అసిస్టెంట్ కూడా వీళ్ళకి కోతులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు, ఎవరిని అడగలేరు. సరే అందరిలో భయం మొదలైంది. ఉన్న ఆస్తులన్నీ తనఖాలు పెట్టి కోతుల మీద ఇన్వెస్ట్ చేసిన ఈ కోతులను ఏం చేయాలి, వాటిని మేపాలి కదా, వాటికి ఫుడ్ పెడుతూ ఉండాలి. కొంచెం టెన్షన్. కొందరికి ధైర్యం ఉంది, పర్లేదు రేపైనా వస్తాడని, ఎలాగో వాడికి అవసరము, ఫారిన్లో అమ్ముకుంటాడు కాబట్టి బోల్డ్ అవసరం ఉంటుంది, ప్రాబ్లం లేదని. సో ఆ రోజు కూడా గడిచిపోయింది. తర్వాత రోజు కొందరికి ఇక కోపం ఆగక వెళ్ళి షాప్ పగలగొట్టి చూశారు. ఏమున్నాయి లోపల? ఏమీ లేదు. కోతులను కొన్నారా, కోతులను వీళ్ళకి ఇచ్చేశారు. ఏం చేయాలో తెలియదు, వాడెవడో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. వాడు అసిస్టెంట్ చెప్పిన మాటలు నమ్మేసి మొత్తం అందరూ ఆస్తులన్నీ దాంట్లో తగలబెట్టారు. లబో దిబోమంటూ ఏడుస్తున్నారు. ఒకరిద్దరికైతే ఇంకా హోప్ ఉంది, వస్తాడు ఎప్పుడోసారి వస్తాడు, ఈ కోతులను మేపుతూ ఉంటే మనకు డబ్బులు బాగా వస్తాయని. ఆ ఉన్న కోతులు ఎలా వదిలించుకోలేదు లేక మరలా తీసుకెళ్లి అన్నీ వదిలేశారు. ఈ స్టోరీ చెప్పి అయిపోయిందని నా వైపు చూసి నవ్వారు. ఇప్పుడు షేర్ మార్కెట్ గురించి మాట్లాడుకుందామా అన్నాడు.
నేను చెప్పాను, వద్దు సార్, ఇక షేర్ మార్కెట్ గురించి నాకు చెప్పొద్దు, వెళ్ళొస్తాను, thank you sir, మీ చాలా విలువైన కాలాన్ని నా కోసం స్పెండ్ చేశారు, thank you అని చెప్పి బయటకు వచ్చాను. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా ఇంకా షేర్ మార్కెట్ గురించి తెలుసుకోవాలనుందా? అర్థమైందా? ఉంటాను, బాయ్. మీ chandrasekhar.